అమతల్లి పొగుర్తుందో ఆంజనేయ కార్యసిద్ధి మంత్రం పఠిస్తే సంకల్పించిన పనులు కార్యరూపం దాల్స్తాయి ఎటువంటి సందేహం లేదంటున్నాయి శాస్త్రాలు అలాంటిదే హనుమాన్ కార్యసిద్ధి మంత్రం హనుమంతుడు సీతను వెదుక్కుంటూ సముద్రాలు దాటి లంకలో ప్రవేశించి అశోక వనంలో ఉన్న సీత దగ్గరకు వెళ్ళిన సందర్భంలో శోకంలో ఉన్న సీతాదేవి హనుమంతుడికి ఒక కార్యసిద్ధి మంత్రాన్ని ఉపదేశిస్తుందట కార్య కార్యనిర్యోగే ప్రమాణం హరి సత్తమ హనుమన్ యక్తమాస్థాయ దుఃఖక్షయ కరోభవ సుందరకాండలోని ముప్పై తొమ్మిదవ సర్గలో ఐదవ శ్లోకంగా ఉన్న ఈ మంత్రాన్ని సీతాదేవి హనుమంతుడికి చెబుతూ హనుమా నేను దుఃఖంలో ఉన్నాను నన్ను ఈ కష్టాల గండం నుంచి గట్టెక్కించగల ప్రభల సమర్థుడు నువ్వే ఇదిగో ఈ మంత్రాన్ని పఠించి సిద్ధి పొంది తద్వారా నన్ను అనుగ్రహించు అది నీ వల్ల తప్పక సాధ్యమవుతుందని చెప్పిందట సీతమ్మ తద్వారా సీతాదేవి చెప్పిన మంత్రాన్ని హనుమంతుడు ఏకాగ్రతతో జపిస్తూ సిద్ది పొంది సీతాదేవి రావణుడి చెర నుండి విముక్తి పొందే మార్గాన్ని సులువు చేయగలిగినట్లు పురాణ కథనం అందుకే ఈ మంత్రం హనుమాన్ కార్యసిద్ధి మంత్రంగా ప్రఖ్యాతి గడించింది దీన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు